హాయ్ ఫ్రెండ్స్, ఒక శ్లోకం చెప్పి దానికి అర్థం చెప్పినంత మాత్రాన సంతృప్తి ఉండదు. దాని గురించి వివరణ కూడా ఇవ్వాలి. ఇప్పుడే అందరికీ బాగా అర్థమవుతుంది. ఏ విషయం కూడా సగం సగం తెలుసుకోకూడదు, పూర్తిగా తెలుసుకోవాలి. ఏ విషయం కూడా సగం సగం చెప్పకూడదు. అందుకే నేను ప్రతి శ్లోకానికి అర్థంతో పాటు మీకు వివరణ కూడా ఇస్తున్నాను. ఈరోజు మనం మొదటి అధ్యాయంలో 10వ శ్లోకం చదువుదాం. శ్లోకం: అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. దీని తాత్పర్యం ఏంటంటే, అలాంటి గొప్ప వీరులు గల అంతులేని మన సైన్యం భీష్ముని చేత కాపాడబడుతుంది. భీముడు రక్షిస్తున్న పాండవుల సైన్యం చాలా పరిమితంగా ఉంది అని Duryodhana అనుకుంటున్నాడు. అపర్యాప్తం అని తన సైన్యాన్ని పొగుడుతూ ఇంకో పక్కన పర్యాప్తం అని పాండవుల సైన్యాన్ని కించపరుస్తున్నాడు. కౌరవ సైన్యానికి భీష్ముడు ప్రధాన సేనాధిపతి, పాండవుల సైన్యానికి ధృష్టద్యుమ్నుడు ప్రధాన సేనాధిపతి. పాండవుల్లో భీముడు తప్ప ఇంకెవరూ వీరులు లేరని Duryodhana ఉద్దేశం కావచ్చు. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. మొదటి రోజు పన్నిన అటువంటి వజ్రవ్యూహానికి రక్షణగా భీముడు ముందు నిలబడ్డాడు. అందుకేనేమో భీముడు సైన్యాధిపతిగా Duryodhana ఊహించుకుని ఉండొచ్చు. కానీ భీమాభిరక్షితం, భీముడు రక్షిస్తున్న సైన్యం అని Duryodhana చెప్పడం తన మనసులో అంతా భీముడే నిండి ఉన్నాడు. భీష్ముడు ఎదుట యుద్ధంలో ఎవరూ నిలబడలేరని తనను తాను సముదాయించుకుంటున్నాడు. మీకు తెలుసా kurukshetra యుద్ధంలో ఏ దేశాల రాజులు పాల్గొన్నారో? ఒకవేళ మీకు తెలిస్తే వీడియోని పాజ్ చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పుడు మనం ఆ రాజులు ఎవరు, ఎవరు ఎవరికి మద్దతు ఇచ్చారో తెలుసుకుందాం. అతిరథులు మహారథులతో కూడిన 18 అక్షౌహిణుల సైన్యం kurukshetra యుద్ధంలో పాల్గొనడం జరిగింది. 18 అంటే పాండవ సైన్యం, కౌరవ సైన్యం రెండు కలిపి 18 అక్షౌహిణులు. పూర్వం యుద్ధాల్లో సైన్యాన్ని అక్షౌహిణుల్లో కొలిచేవారు. ఈ విషయం కూడా కంబరామాయణంలో స్పష్టంగా ఉంది. కౌరవులు వారి సైన్యం కాకుండా తమకు మద్దతు ఇచ్చిన మిగతా రాజ్యాలకు చెందిన రాజ్యాల నుండి సైన్యాన్ని సమీకరించుకున్నారు. శ్రీకృష్ణుడు సహాయం చేసిన ఒక అక్షౌహిణి సైన్యం మొత్తం కలిపి 11 అక్షౌహిణుల సైన్యం కౌరవుల తరపున యుద్ధం చేశారు. అదేవిధంగా పాండవులకు తమ సైన్యం, తమకు మద్దతు ఇచ్చిన మిగతా రాజుల సైన్యం కలిపి మొత్తం 7 అక్షౌహిణులు. kurukshetra యుద్ధంలో కౌరవులకు ఏ రాజ్యాలు మద్దతు ఇచ్చాయి? వారెవరో ఇప్పుడు చూద్దాం. ప్రాగ్జ్యోతిషపురం రాజు, అంగరాజు, సింధురాజు, మాహిష్మతి, అవంతి, మద్ర, గాంధార, బాహ్లిక, కాంబోజ, యవన, శాక రాజులు, ఇంకా తుషారులు, మరికొన్ని రాజ్యాలు ఉన్నాయన్నమాట. మరి పాండవులకు మద్దతు ఇచ్చిన రాజ్యాలు ఏంటి? ద్వారక, కాశీ, కేకయ, మగధ, మత్స్య, ఛేది, పాండ్య, యదు రాజ్యాలు. ఇంకా అతిరథులు మహారథులు అని చెప్పాను కదా, అసలు అతిరథులు మహారథులు అని ఎవరిని అంటారు? కౌరవ సైన్యంలో ఉన్న అతిరథ మహారథులు ఎవరు, ఎంతమంది? ఇంకా పాండవ సైన్యంలో ఉన్న అతిరథ మహారథులు ఎవరు, ఎంతమంది అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా కౌరవ సైన్యంలో అతిరథులు ఎవరో చూద్దాం. కౌరవ సైన్యంలో అతిరథులు భీష్ముడు, Duryodhana, శల్యుడు, భూరిశ్రవుడు, కృపాచార్యుడు, ద్రోణాచార్యుడు, అశ్వత్థామ, బాహ్లికుడు, ఇంకా అతని కుమారుడు సోమదత్తుడు. వీరందరూ కౌరవ సైన్యంలో అతిరథులు. ఇంకా కౌరవ సైన్యంలో మహారథులు ఎవరంటే సైంధవుడు, ఇతన్నే జయద్రథుడు అని కూడా అంటారు. ఇంకా మరో 5గురు త్రిగర్తాధిపతులు ఉన్నారనమాట. ఇక్కడ మీకు ఒక అనుమానం రావచ్చు, కర్ణుడి పేరు ఎందుకు చెప్పలేదు అతిరథ మహారథులు అని చెప్పేసి. కర్ణుడు అర్ధరథుడు మాత్రం, అతిరథుడు మహారథుడు కాదు.
పాండవుల సైన్యంలో అతిరథులు వీళ్ళెవరంటే అర్జునుడు, ధర్మరాజు, భీముడు, ఘటోత్కచుడు, సాత్యకి, అభిమన్యుడు, దృష్టద్యుమ్నుడు, కుంతిభోజుడు. వీళ్ళందరూ పాండవ సైన్యంలో అతిరథులు. పాండవుల సైన్యంలో మహారథులు ఎవరంటే ద్రౌపదికి పుట్టిన ఉప పాండవులు ఐదుగురు, ఉత్తరుడు, ద్రుపదుడు, విరాటుడు, శిఖండి, ఉత్తమౌజుడు, యుధామన్యుడు, కేకయరాజు, కాశీరాజు, చేకితానుడు. వీళ్ళందరూ పాండవ సైన్యంలో మహారథులు. ఇప్పుడు ఈ ఇరు వర్గాల సైన్యాధిపతుల పేర్లు తెలుసుకుందాం. పాండవులకు ఏడుగురు సైన్యాధిపతులు. ఒక అక్షౌహిణికి ఒక్కో సైన్యాధిపతి ఉంటారన్నమాట. వీళ్ళెవరంటే ద్రుపదుడు, విరాటుడు, దృష్టద్యుమ్నుడు, శిఖండి, సాత్యకి, చేకితానుడు, భీష్ముడు. దృష్టద్యుమ్నుడు సర్వ సైన్యాధిపతి, భీముడు అతనికి సహాయంగా ఉంటాడు. కౌరవులకు 11 మంది సైన్యాధిపతులు, భీష్ముడు సర్వ సైన్యాధిపతి. ఇంకా ద్రోణాచార్యుడు, అశ్వత్థామ, జయద్రథుడు, ఇతన్ని సైంధవుడు అంటారు, కృపాచార్యుడు, కృతవర్మ, శల్యుడు, సుదక్షిణుడు, భూరిశ్రవుడు, బాహ్లికుడు, ఇంకా శకుని. చూసారు కదా, వీరందరూ kurukshetra లో యుద్ధం చేసిన అతిరథ మహారథులు, సైన్యాధిపతులు ఇంకా వగైరా. ఇంకా నెక్స్ట్ video లో 11, 12 శ్లోకాల్లో భీష్ముడిని కురువృద్ధుడు అని సంజయుడు సంబోధిస్తాడనమాట. అది ఎందుకు అన్నాడో తెలుసుకుందాం. అలానే video చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇంకా ఈ video పై మీ వ్యూస్ ఏంటో కమెంట్ చేయండి. బై.